అన్న, అప్పటి వరకు మందు పాత్రలకే పరిమితమైన మావోయిస్ట్ పార్టీ ఒక్కసారి క్లైమర్ మ్యాన్ పెట్టడం వెనక వ్యూహం ఎవరిది?
అన్న క్లేమోర్ మైన్స్ పెట్టడం అనేటువంటిది ఇంకా మన పార్టీ లోపల ఉన్నటువంటి ఇంజనీర్స్ డెవలప్ చేసిండ్రన్న. ముఖ్యంగా మీకు తెలియంది ఏముంది, ఆనాడు మన పార్టీ అభివృద్ధిలో భాగంగా, ముఖ్యంగా వెపన్స్ అభివృద్ధిలో భాగంగా డైరెక్షనల్ మైన్స్, ఈ క్లేమోర్ మైన్స్ ఏవైతే ఉన్నాయో దీన్ని కూడా ఒకటి ముందుకు తీసుకొచ్చిండ్రు. ముఖ్యంగా మన ఇంజనీరింగ్ టీం అంటే ఈరోజు మనకు మన టెక్నీషియను మన మదన్న వీళ్ళందరూ కూడా కీలకమైన పాత్ర పోషించిన వాళ్ళే. ఇది ఇటువంటి వాటి డెవలప్మెంట్ అభివృద్ధిలో ఇంప్లిమెంటేషన్ అనేటువంటిది అంతర్గతంగా పార్టీకి సంబంధించిన ఆర్గనైజేషన్లో రహస్యమైనటువంటి టీం ఉండేది.
అవును.
ఆ రహస్యమైన టీము అనేటువంటిది ఇంప్లిమెంటేషన్ చేసేది.
6 నెలలు రెక్కి వేసిన తర్వాత కూడా ఎందుకు ఫెయిల్ అయిందండి?
వాస్తవంగా అది ఫెయిల్యూర్ కాదు, అది విజయమే. ఎందుకు విజయం అంటున్నానంటే 6 నెలల రెక్కి 100% సక్సెస్ అయింది. పేల్చిన వ్యక్తి ఫెయిల్ కాలేదు. ఏదైతే డైరెక్షనల్ మైన్స్ అని చెప్పేసి అని దానికి అంటే ఎంత కెపాసిటీ వేస్తే ఎంత ఏ రకమైనటువంటి పద్ధతుల్లో డైరెక్షన్లో వెళ్తుంది, అది ఎంత తీవ్రంగా ప్రభావితం చేస్తుంది అని చెప్పేసి అనేటువంటి అనాలిసిస్ కూడా 100కి 100% కరెక్ట్. కానీ ఫెయిల్యూర్ ఎక్కడ ఉంది అంటే మనం అనుకున్న టైంకు ఆయన ప్రోగ్రామ్ ఫిక్స్ అవ్వలే. సో కొంత టైం గడిచిపోయింది. మధ్యన ఏమైందంటే ప్రకృతి నుంచి విపరీతంగా వర్షం పడింది. ఈ వర్షం పడడం వల్ల ప్లస్ మైనస్ మనము సీరియల్ కనెక్షన్స్, సింగిల్ కనెక్షన్స్ విడివిడిగా ఇస్తాం. దీంట్లో డిఫాల్ట్ అయింది. డిఫాల్ట్ అవ్వడం వల్ల పేలినటువంటి క్లేమోర్స్ కేవలం 8 మాత్రమే పేలినాయి. మనం ఎన్ని బిగించినాం? దగ్గర దగ్గర 22 దగ్గర దగ్గర బిగించినాం. నిజంగా 22 కానీ బ్లాస్ట్ అయితే కాన్వాయ్ ఏమీ మిగలదు, అస్సలు మిగలదు. chandrababu ఏదో చెప్తున్నాడు, నేను బుల్లెట్ దేవుడు రక్షించినాడు నన్ను అని. దేవుడు రక్షించటం కాదు, ప్రకృతి రక్షించింది.
ప్రకృతి కూడా దేవుడే కదా.
అదే మీరు ఎంతలే చెప్తారు అంటే ఆయన అర్థంలో వెంకటేశ్వర స్వామి దేవుడు అని చెప్పి అనుకుంటున్నాడు. కానీ నిజమేంటంటే వర్షం పడ్డది. ఆ వర్షం పడ్డం వల్ల ఆ క్లైమోర్స్ కొన్ని ఫెయిల్ అయినాయి.
అంటే అదొక రీజన్ అవ్వచ్చు. కానీ పోలీసు వైపు నుంచి ఏం చెప్తున్నారంటే కార్లు ఆ రోజు కాన్వాయ్ జిగ్జాగ్ ఒకదాని ఒకటి ముందు రావడం అన్నది వల్ల chandrababu కారు కొంచెం ముందుకు వెళ్ళింది, తర్వాత కారు బ్లాస్ట్ అయింది అని అంటారు.
100% మన రెక్కి మనకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషను పక్కా పకడ్బందీగా ఉన్నది, దాంట్లో ఎక్కడా ఫెయిలర్ లేదు. chandrababu naidu గారు ఎన్ని జిమ్మికులు చేసి, వాళ్ళు ఎన్ని జిగ్జాగులు చేసినా, వాళ్ళు ఎన్ని ప్లాన్లు చేసినా అదే కాన్వాయిలో మన వాళ్ళు ఉన్నారు, అదే కాన్వాయిలో మన వాళ్ళు ఉన్నారు.
టీడీపీ జెండాలు పట్టుకొని మన కార్యకర్తలు ఉన్నారు, వెరీ క్లియర్. కాబట్టి దాంట్లో తేడా లేదు. అక్కడ వచ్చినటువంటి సమస్య కాలే, అది సాంకేతికమైనటువంటి సమస్య ఏదైతే ఉందో ఇది రావడం వల్లనే అది ఫెయిల్ అయింది.
ఆ రోజు మీరు ఎక్కడున్నారు? ఆ రోజు ఆ టీంలో లేరు.
ఆ రోజు నేను బయట ఉన్నాను, ఆ టీంలో, ఆపరేషన్ టీంలో లేను, బయట ఉన్నాను.
అచ్చా. ఆహా. ఆపరేషన్ అయిన తర్వాత రిట్రీట్ ఎక్కడ అయ్యారండి అప్పుడు?
మన ఆపరేషన్ అయిన తర్వాత రిట్రీట్ అనేటువంటిది మొత్తం ఫారెస్ట్ నుంచి బయటకు వచ్చేసి, ఇంకా అప్పటికే మా వాళ్ళంతా అంత భక్తుల్లాగా గుళ్ళు కొట్టించేసుకొని ఇదంతా ఉన్నారు కదా, ఫ్రీగానే వచ్చేసిండ్రు. ఇట్లా రిట్రీట్ అయ్యి రిటర్న్ అయ్యి వచ్చేసి ఒక్కొక్కరు ఒక్కొక్క చోట కలుసుకొని ఇటు బిల్లగొంది పైన ఫారెస్ట్ ఉంటుంది, ఆ ఫారెస్ట్ ఏరియాకు వెళ్ళిపోవడం అనేది జరిగింది.
ఆ సంఘటనలో ఎంతమంది, 8 మంది పాల్గొన్నా కేవలం తక్కెడపల్లి వాసుదేవరావు గారు పాటు మన
అంటే టిక్షన్ మన
మీ పేరు సాగర్ పేరు ఎందుకు వచ్చింది?
టీమ్ కమాండర్ ఆయన, టీమ్ కమాండర్ గారు కమాండర్గా పార్టీ నిర్దేశించిన దాని ప్రకారం మా టీం కమాండరు, మా యాక్షన్ టీం కమాండర్ ఆయనే. సో అది పోలీసులకు కూడా ఆ స్థాయిలో తెలుసు. ఇంకా ఉన్న టీములో నేను సెకండ్ పర్సన్గా ఉన్నా
కాబట్టి మీ పేరు.
కాబట్టి సాగరు అంటే నల్లమల ప్రాంతంలో ఆల్రెడీ ఒక చరిత్ర ఉంది కాబట్టి అనేక యాక్షన్స్లో పార్టిసిపేట్ చేసినటువంటి అది పోలీసుల లెక్క ప్రకారం ఉంది కాబట్టి వాళ్ళు అట్లా క్రియేట్ చేస్తూ వచ్చిండ్రు.
తర్వాత మీకు బాగా గుర్తుండిపోయిన సంఘటన చెప్పండి అలిపిరి తర్వాత.
అన్న
అంటే అది విజయంగా భావించకుండా దీనివల్ల నష్టం జరిగింది, మీరు కూడా కొంచెం బాధపడే సంఘటనలు ఉంటాయి కదా.
బాధపడే సంఘటనలు ఇంకా ఎన్కౌంటర్లు జరిగినప్పుడు, ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైరింగ్స్ జరిగినప్పుడు చాలామంది కామ్రేడ్స్ని పోగొట్టుకున్నాం. పార్టీ చివరి దశలో చాలా ఇబ్బంది పడ్డాం వాస్తవంగా. అంటే 2006 వచ్చేసరికల్లా పార్టీ ఆర్గనైజేషను చాలా కుదించబడ్డది. అప్పటికి నల్లమల ప్రాంతంలో ఉన్నటువంటి ముఖ్యమైన నాయకత్వాన్ని అంతా ఈ ప్రాంతాన్ని రక్షించుకోవడంలో భాగంగా, ఎందుకంటే విపరీతమైన దాడులు స్టార్ట్ అయినాయి. ఇక్కడ ఉన్నటువంటి టెరైను, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు అనుకూలించే పరిస్థితులుగా కనపడలేదు. అణువణువు జల్లెడబట్టేటువంటి పరిస్థితి ఇంకొక పక్కన స్టార్ట్ అయింది.
స్టార్ట్ అయింది
ఈ నేపథ్యంలో పార్టీ తాత్కాలికంగా ఎత్తుగడల రీత్యా నాయకత్వ కమిటీలకు సంబంధించిన కామ్రేడ్స్ అందరినీ కూడా రక్షణ ప్రాంతాలకు పంపించాలని నిర్ణయం తీసుకుంది. అందులో భాగంగా పశ్చిమ కనుమల వైపు, ఇటు ఛత్తీస్గఢ్ ప్రాంతానికి, అంటే దండకారణ్య ప్రాంతానికి, అట్లా అందులో భాగంగా నిర్ణయాలు కొన్ని తీసుకు అన్న
అన్న. మీరు వెళ్ళారు పార్టీలోకి, తర్వాత మీ చెల్లెలు అమ్మ కూడా లోపలికి వచ్చారు.
అన్న
వాళ్ళు వస్తానన్నప్పుడు వద్దని ఎందుకు అనలేదు మీరు?
అన్న ఉద్యమంలో భాగంగా రమ్మనే చెప్తాం తప్ప వద్దని అనం కదా.
సరే వెళ్ళారు, వాళ్ళు కూడా వచ్చారు.
వద్దని చెప్పాలి అనేటువంటి ఆలోచన ఎందుకో నా మనసుకి ఎప్పుడూ అనిపించలేదు.
అంటే అప్పటి పరిస్థితుల్లో వాళ్ళ సహకారం కూడా అవసరం అనుకున్నారా?
అవసరం అనుకున్నా కుటుంబం అంతా పార్టీలో ఉండడం ఇంకా అది ఒక నిజంగా చరిత్రలో ఒక నిలిచిపోయే అంశమే కదా. సమాజంలో ప్రతి మనిషి చేస్తున్న పని వాళ్ళ కోసం వాళ్ళు బ్రతకడం.
అంటే మీది మాత్రం కుటుంబం మొత్తం ప్రజల కోసం వచ్చారు.
కుటుంబం సమాజంలో ఒక కుటుంబంగా ఒక వ్యక్తిగా స్టార్ట్ అయ్యి ఒక కుటుంబంగా మొత్తంగా ఒక కుటుంబం పార్టీ కోసం సర్వీస్ చేయడము, ప్రజల కోసం సర్వీస్ చేయడం అని చెప్పేసి అనేది చిన్న విషయం ఏం కాదు.
అన్న, మీరు పార్టీలకు వెళ్ళారు, ప్రజల కోసం పనిచేశారు, యాక్షన్లు ఇవన్నీ కూడా సహజం.
అన్నాను అన్నా
కానీ మీ అమ్మగారు కూడా వచ్చారు.
అన్నా
పార్టీలకు వెళ్ళిన తర్వాత అమ్మ ఎన్కౌంటర్ కానీ మీ సహచరుని ఎన్కౌంటర్, ఈ రెండు మీకు ఏ విధంగా గుర్తుండిపోతాయి?
నా వాస్తవంగా చేదు సంఘటనలే, కానీ జీర్ణించుకోక తప్పదు. ఎందుకంటే ఉద్యమంలో అనేక మంది అమరులు ఉన్నారు. కేవలం మా అమ్మ, మా సాసేది వీళ్ళు మాత్రమే కాదు. బహుశా నాకు తెలిసి ఈ నల్లమల చుట్టూతా 59 మంది కామ్రేడ్స్ నా కళ్ళ ఎదురుగా చనిపోయినారు.
అమర్ అయ్యో,
ఈరోజు నేను బ్రతికుండి మీతో మాట్లాడుతున్నాను అంటే ఎంట్రుక వాసిలో తప్పించుకున్న సంఘటనలు కూడా చాలా ఉన్నాయి. ఎంట్రుక వాసిలో బుల్లెట్స్ పక్క నుంచి పోయిన సందర్భాలు ఉన్నాయి. అయితే ఈ 59 మంది కామ్రేడ్స్ అమరత్వం ఏదైతే ఉందో అది మమ్మల్ని హీరోలను చేసింది. కానీ రియల్గా హీరోలము మేం కాదు, వాళ్ళు. అది
మీరు నిజాన్ని ఒప్పుకున్నారు.
అవును, ఎందుకంటే వాళ్ళ వీరత్వం లేకపోతే మేము ఉండే వాళ్ళం కాదు.
రైట్. ఆ విధంగా తప్పించుకున్న సంఘటన చెప్పండి.
అన్న ఇక్కడే మనకు పక్కనే ఉన్నటువంటి ఎర్రబాలెం అనేటువంటి చిన్న విలేజ్. ఈ ఎర్రబాలెం దగ్గర మేము మార్నింగ్ అవర్స్లో మొత్తం అందరు కూడా జమ అయినాం. అంటే నైట్ వచ్చి పడుకున్నాం బాగా లాంగ్ నుంచి. ఉదయం కరెక్ట్గా 10, 10:30 కల్లా ఆ రోజు ఏదో స్పెషల్ చేసుకుందామని చెప్పేసి అంత చికెన్ ఏదో మటన్ తీసుకొచ్చి మన వాళ్ళు వండిండ్రు. కరెక్ట్గా ఆ టైంకు పోలీసులు కూడా పసిగట్టి మన ప్రయాణాన్ని మొత్తం చుట్టుముట్టిండ్రు. మన వాళ్ళు తోట దగ్గరికి చాలా రోజులైంది స్నానాలు చేయకప్పుడు, విపరీతమైన వేసవి, ఎక్కడ పడితే అక్కడ నీళ్లు దొరికే పరిస్థితి లేదు, బాగా ఇబ్బందికరమైన పరిస్థితి ఉండి తోటకు పై భాగంలో అట్లా తిప్పంచుకు మేము ఆగినాం. ఇట్లా కిందకు వచ్చేసి బత్తాయి తోటలో స్నానం చేస్తున్నారు. ఈ స్నానం చేసేటప్పుడు మనవాడు గమనించాడు, గమనించి పరిగెత్తుకుంటూ స్టార్ట్ అయ్యాడు. అయితే అప్పటికే ఏది ఏమైనా పరిస్థితి పోలీసులు బాగా తిరుగుతున్నారు కాబట్టి ఖచ్చితంగా మనం రావడానికి అవకాశం ఉందనేటువంటి ఉద్దేశంతోనే చుట్టూ క్లేమోర్ మైన్స్ పెట్టి ఉన్నాం. ఎప్పుడైతే ఈ పోలీసులు రావడాన్ని మనోడు గమనించి పరిగెత్తడం స్టార్ట్ అయిందో వాళ్ళు ఫైరింగ్ స్టార్ట్ చేశారు.
మన వాడు డైరెక్ట్ చక్కగా పరిగెత్తడం స్టార్ట్ అయ్యింది. ఇంకా మేము కూడా ఫైరింగ్ స్టార్ట్ చేసినాము, క్లేమోర్ మైన్స్ పేల్చినాము. అట్లా మనం ఒక రకంగా చెప్పాలంటే అక్కడి నుంచి మన ప్లేస్ ఖాళీ చేసి జస్ట్ కొద్దిగా దూరం పోయేసరికి అట్లా పైకి ఎక్కే క్రమంలో కింద నుంచి ప్యారలల్ కొట్టేసిండు. ఇక్కడే మా కిందనే రిక్రూట్ అయినటువంటి అమ్మాయి, పక్కన ఉన్నటువంటి గన్నెపల్లికి సంబంధించిన ముస్లిం అమ్మాయి రజియా అని, ఆ అమ్మాయి చనిపోయింది. అట్లా అది దగ్గర దగ్గర ఒక అరగంట ముక్కాలు గంట సేపు ఫైట్ వాళ్ళకు మనకు మధ్య. ఇది ఒక ముఖ్యమైన సంఘటన. అట్లాగే chandrababu పోయి రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత 2005 జనవరి 8వ తారీఖు జరిగిన సంఘటన, డైరెక్ట్గా మా మీద జరిగిన అటాకు, ఇక్కడే మన జల్లువారి పొలాల చెరువు దగ్గర. దాంట్లోనే మా లక్ష్మి కూడా చనిపోయింది. దాదాపు దగ్గర దగ్గర ముక్కాలు గంట సేపు ఫైరింగ్స్. పోలీసులు బాగా చుట్టుముట్టినారు మూడు వైపులా. ఇంకా మనకున్నది ఒకే వైపు ఖాళీ. ఈ ఖాళీలోనే మనం పడుకొని కొంత క్రావ్లింగ్ చేసుకుంటూ అట్లా ఆ గట్లు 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 దాటుకుంటూ ముందుకెళ్ళిన తర్వాత అక్కడి వరకు మనం గచ్చి మంచి రిటాలియేషన్ ఇచ్చినాం. మన దగ్గర యామినేషన్ కూడా తక్కువ ఉంది. సో వాళ్ళ దగ్గర ఉన్నటువంటి యామినేషను, వాళ్ళ బలగాలు మామూలుగా ఏమి లేవు. దగ్గర దగ్గర 3 అంచెలుగా వాడు చుట్టుముట్టిండు. అయినా మనం ఒక రకంగా చెప్పాలంటే దాంట్లోంచి దాటుకొని అవతలికి వెళ్ళినాం. జస్ట్ అక్కడ కాలువ దగ్గర కాలువలోకి దిగి తిరిగి మళ్ళీ మనం ఎక్కేటప్పుడు వాడు ఆటో ఫైర్ స్టార్ట్ చేసిండు. ఆ ఆటో ఫైరింగ్లో మా సహచరి లక్ష్మి చనిపోవడం జరిగింది. ఇంకా ఆమెను తీసుకొని వెళ్ళలేని పరిస్థితి, అక్కడే వదిలేసి ఆమె దగ్గర ఉన్నటువంటి వెపన్ తీసుకొని మేము మళ్ళీ టీమ్గా బయలుదేరినాం. 10 మందిని
అంటే మీ కళ్ళ ముందే మీ సహచరుని కోల్పోయారు.
సరిపోయినాము.
అంటే మీకు నల్లమలలో బాగా టఫ్ ఇచ్చిన పోలీస్ ఆఫీసర్ చాలామంది చేశారు, కానీ బాగా ఈ ఆఫీసర్ నుండి పార్టీకి నష్టం జరిగింది అని భావించే ఆఫీసర్ ఎవరున్నారా?
అన్న అన్న సాధారణంగా నా లెక్కల ప్రకారం అయితే ఆయన ఈ మధ్య కాలంలో ఇచ్చిన ఇంటర్వ్యూలో భాగంగా నేను ఈరోజు చూసిన, జిత్తులు ఉండాలి అని, ఎత్తులు ఉండాలి జిత్తులు ఉండాలి అంటాడు. వాస్తవంగా ఎత్తులు జిత్తులు అనేటువంటిది పార్టీలో రెండు వైపులు రెండు వర్గాలు వేస్తాయి. ఒక పోలీసు ఆఫీసర్గా ఒక ఆపరేషన్ సక్సెస్ చేయడంలో చెప్పుకోదగ్గ వ్యక్తే ఆయన స్థాయిలో ఆయన.
యాక్చువల్గా ఇక్కడ నేను చూడదగ్గ అంశం ఏంటిది అంటే, మరి వీళ్ళు ఐఏఎస్, ఐపీఎస్లు, ఐఆర్ఎస్లు చేస్తున్నారు, పెద్ద చదువులు చదువుకుంటున్నారు, చాలా చట్టాల గురించి నాకంటే లేకపోతే మిగిలినటువంటి ఎస్పీ గారికో లేకపోతే ఆఫీసర్స్కో తెలియవని నేను అనుకోను. వాళ్ళకున్న జ్ఞానమంతా ఏ పక్కన ఉపయోగిస్తున్నారు, ఎవరికి బంటుల్లాగా పనిచేస్తున్నారు అనేటువంటి ఆలోచన వాళ్ళ మొత్తం జీవిత కాలంలో డ్యూటీ అనే పేరుతో దుర్మార్గమైన చర్యలు కొడిగడుతున్నాం అనేటువంటి ఆలోచన ఒక్కసారి కూడా రాకపోవడం అనేది ఈ రాజ్యంలో ఉన్నటువంటి అధికార యంత్రాంగానికి ఒక రకంగా చెప్పాలంటే ఒక దుర్మార్గమైన అంశం.